hi ma'am good afternoon i'm pavitra madhmanchi from Nellur. as a successful woman entrepreneur any advices to future entrepreneurs like me a good question you're asking and of course as an entrepreneur nellore because i got married when i was in ba final year and after final year i was happy that i got married because i don't have to study so యా అండ్ దెన్ నాకేం తెలిందని నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నన్ను చేసినప్పుడు నాకేం తెలియదు తెలీదు అనేది అనుకున్నాను భయపడాను ముందుకు వెళ్ళాలంటే జీవితంలో నేను ఇంత ఆఫ్ కోర్స్ అప్పుడు ఒకటి రెండు కోట్లతోనే మొదలైంది హెరిటేజు భయంతోనే నేను అడుగు పెట్టాను భయంతోనే ముందుకు తీసుకెళ్ళాను బట్ యాజ్ గోయింగ్ వే ఫార్వర్డ్ ఐ గాట్ ద కాన్ఫిడెన్స్ ఇన్ గెటింగ్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఎవ్రీ మై న్యూ డీటెయిల్స్ ఇప్పుడు కూడా నేను ఎవ్రీ ఐ బిలీవ్ దట్ ఈస్ మై అంటే రకరకాల ఎగ్జిక్యూటివ్స్ హ్యావ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్కింగ్ స్టైల్ నా స్టైల్ ఏంటంటే చిన్న చిన్నవి కూడా అంటే ఐ డోంట్ రాచర్ ద వర్కింగ్ ప్యాటర్న్ ఐ గెట్ ఇన్వాల్వ్ లైక్ ఐ ట్రావెల్ నేను చాలా ట్రావెల్ చేస్తాను ఒక్కొక్క రోజు ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు కూడా రోడ్ ట్రావెలింగ్ చేస్తాను ఎందుకు నా సంస్థ ఎట్లా ఉంది కింద పైన మనం హ్యాపీగా ఏసీ రూమ్లో మీరు కూర్చోబాకండి ఏసీ రూమ్లో కూర్చున్నారా దట్స్ ఇట్ డన్ గో టు ద గ్రౌండ్ సీ విత్ యువర్ ఐస్ బిలీవ్ యువర్ ఐస్ నాట్ సమ్ వన్ హూస్ ఇస్ టెలింగ్ యూ దట్ ఈస్ దట్ ఈస్ the biggest achievement of an entrepreneur uh, entrepreneur should be a ground person and of course you should be very good in finance which is a backbone of whatever business you're going to take way forward so you get a grip on the finance also it's well and good for you so you in the ground level ki prati vokalu miryalali anta padha industry, nadpina గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఎందుకంటే మీరు ఒక నాలుగు గోళ్ళ మధ్యన కూర్చుంటే మీకేమీ తెలీదు ఎందుకంటే మీ మిగతా వాళ్ళు మీ సో కాల్డ్ యూ మైట్ హ్యావ్ సిఓ ఈఈస్ ఆర్ యూ విల్ హ్యావ్ వైస్ ప్రెసిడెంట్స్ విల్ హ్యావ్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ అండ్ ఆల్ దట్ బట్ దట్ ఈస్ ఆల్ యూ షుడ్ నాట్ బిలీవ్ ఐ మీన్ టు సే సి వాట్ బిలీవ్ సో దట్ ఈస్ వాట్ ఐ బిలీవ్ దట్ ఇస్ వాట్ ఐ బిలీవ్ ఇన్ టేకింగ్ ఫార్వర్డ్ అండ్ డోంట్ ఫీల్ షైన్ ఇప్పుడు ఈ స్థాయిలో నేను హెరిటేజ్లో ఉన్నానంటే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను సిగ్గుపడ్ను నేను అడుగుతాను ఇప్పుడు కూడా ఇఫ్ ఐ డోంట్ అండర్స్టాండ్ ఏ బీఆర్ సి ఐ ఆస్క్ మై సిఓ సిబో వాట్ అస్ దట్ మీ సో డోంట్ ఫీల్ షైన్ బికాస్ అ గెయిన్ దట్ నాలెడ్జ్ ఇస్ ఫర్ యువర్ ఓన్ గుడ్ సో దట్స్ వాట్ ఐ గివ్ యు ద సజెషన్స్ అబౌట్ యువర్ ఫ్యూచర్ బీయింగ్ గోయింగ్ టు బీ అ గుడ్ అండర్పడన్